నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ రూరల్ మండలం కరిమిల్లిపేట గ్రామంలో ప్రచారం చేశారు. శంకర్ మాట్లాడుతూ సామాన్య మధ్యతరగతి ప్రజలతో పాటు అన్ని వర్గాల వారిని వైకాపా మోసపుచ్చిందని తెలిపారు. నవరత్నాలతో ప్రజారంజక పాలన అని గొప్పలు చెప్పి ప్రజలను నయవంచన చేశారని ఆరోపించారు. సంపూర్ణ మద్య నిషేధం హామీని తుంగలో తొక్కి చవకబారు మద్యంతో మహిళల జీవితాలతో ఆడుకుంటున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పాలనతో అధోగతి పాలైన రాష్ట్రానికి జవసత్వాలు తెచ్చి అభివృద్ధి బాటలో పరుగులు పెట్టించడానికి చంద్రబాబు కంకణం కట్టుకున్నారని చెప్పారు.
ఈరోజు మన రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. మళ్ళీ మళ్ళీ మనం మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తెచ్చుకోవాలన్నా, మన భవిష్యత్తు బాగోవాలన్నా మళ్ళీ ఎన్డీఏ నేతృత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలి. ఈ కూటమి ఏర్పాటు అవ్వడం కూడా మెయిన్ ఉద్దేశం మనం కేంద్రంతో మళ్ళీ ఇక్కడ వీలైనంత వరకు నిధులు రాబట్టుకొని అభివృద్ధి పదంలోకి వెళ్లాలంటే కేంద్ర సహాయ సహకారాలు అవసరం కనుక దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆ ముందు చూపుతో ఆయన వచ్చి ఈ కూటమి ఏర్పాటుకి తన వంతు సహకారం చేశారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఈ కూటమి కోసం అన్ని ప్రయత్నాలు చేసి కూటమి ఏర్పాటు చేసి ఈ కూటమి అభ్యర్థిగా శ్రీకాకుళం ఎమ్మెల్యే అభ్యర్థిగా గొండు శంకర్ అనే నన్ను ఇక్కడ ప్రకటించడం జరిగింది. అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. పార్టీకి గత నలభై సంవత్సరాలుగా మేము చేసిన సర్వీసుకు కానీ మా కుటుంబం, అలాగే ఒక సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన నన్ను ఈ అభ్యర్థిగా ప్రకటించడం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు కూటమితో ఒప్పించి ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నది ఏంటంటే, నేను ఎప్పుడు కూడా మీ అందరి మీ అందరితో పాటే ఉండి మీ అందరి వాడిగా ఉంటూ మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఈ ప్రాంతం అభివృద్ధికి, ఈ వార్డు అభివృద్ధికి, అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కూడా నేను తోడ్పాటు అవుతానని.